నోటిఫికేషన్ మన ప్రభుత్వం ఇచ్చింది కాదు మాట ప్రభుత్వం ఇచ్చింది అయినా సరే బిల్డింగ్ తర్వాత మీరు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయమంటే మెయిన్స్ మేము వచ్చి పోస్ట్ పోన్ చేశాం తర్వాత టైం సరిపోలేదు జనవరి ఐదో తారీఖుని ఇస్తే మొత్తం మీరు ఇంకొంచెం టైం కావాలంటే అప్పుడు కూడా మేము పోస్ట్ పోన్ చేశామని చెప్పారు కాబట్టి ఇదే సందర్భంలో మీరు ఇప్పుడు ఈ విషయం చెప్తున్నారు మీరు అందరూ వచ్చినప్పుడు ఇవ్వండి మీరు మళ్ళీ మాట్లాడతా ప్రభుత్వం అంత అని హామీ ఇచ్చాడు చిరంజీవి సార్ దగ్గరికి చిరంజీవి సార్ గారు ప్రస్తుతం గణబాబు గారి ఇంటికి వెళ్లారు ఎమ్మెల్యే గణబాబు గారి ఇంటికి తర్వాత టీడీపీ టీడీపీ పార్టీ ఆఫీస్ కి వెళ్తారు అటు నుండి ఆయన సొంత ఆఫీస్ కి వస్తారు అక్కడికి మనం సార్ దగ్గరికి వెళ్ళి మన సొంత రిప్రజెంటేషన్ ఇవ్వాలి ఇప్పుడు మనం ఇదే ఇక్కడ మనకు ఉన్న నెక్స్ట్ టార్గెట్ ఇప్పుడు అదే మీరు కొద్దిగా టైం పట్టింది మీరు అందరూ ఓపిక్ గా ఉండాలి తప్పదు ఆయన పన్నెండున్నర ఆ టైంకి వస్తారని తెలిసింది మనకి ఇక్కడ పార్టీ ఆఫీస్ కి ఈ లోపల మీడియా మిత్రులు కూడా పిలవడం జరిగింది వాళ్ళు కూడా మరి కొద్దిసేపట్లో వస్తారు టీవీ ఫైవ్ ఎన్టీవీ టీవీ నైన్ సుమన్ టీవీ ప్రతి ఒక్కరికి సాక్షితో కలిపి అందరికి కూడా మన ఇన్ఫర్మేషన్ ఇచ్చాము మన సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఇక్కడ ఉండే ఇనిషియేషన్ తీసుకుందాం అంటే అది చెప్పడానికి సమస్య మీ అందరికీ తెలిసిందే రోస్టర్ లో తప్పులున్న విషయం అందరికీ తెలిసిందే ఇది కొత్త విషయం కాదు ఆల్రెడీ దీనివల్ల వచ్చే సమస్యలు ఏంటంటే ఆల్రెడీ రేపు ఇరవై మూడవ తేదీ గ్రూప్ టు మెయిన్ జరగబోతోంది ఎగ్జామ్ రాసిన తర్వాత రాష్ట్ర తప్పుల వల్ల ఇంకా మిగతా వాళ్ళు కేసులు వేసి కోర్టు చుట్టూ తిరిగి మనకు వచ్చిన అవకాశాన్ని మనం చేజు వదులుకోవడం కంటే మనం ఫైట్ చేసి రోస్టర్ సరిచేసి మనకి ఎగ్జామ్ పెట్టి మనం ప్రశాంతంగా లీజ్ చేసుకుని వెళ్దామని ఇక్కడ అందరము సమావేశం అయ్యామనమాట అలా దీని గురించి చిరంజీవి సార్తో మాట్లాడడం జరిగింది రిప్రజెంటేషన్ ఏమన్నారు గౌరవ హైకోర్టులో ఏజీ గారే చెప్పారు రాష్ట్రంలో ఉన్నమాట వాస్తవమే క్లీన్ చేస్తామని కానీ పలు కేసుల్లో సుప్రీంకోర్టు పలు కేసుల్లో రాష్ట్రంలో తప్పులుంటే నోటిఫికేషన్ అనేది రద్దు అయిపోతుంది అని చాలా స్పెషల్ మనం ఇటీవల మన జార్ఖండ్ కేసులో చూసాము దయచేసి మనకు వచ్చిన అవకాశం ఆరు సంవత్సరాల నోటిఫికేషన్ వచ్చింది దాన్ని వృధాగా నాశనం చేసుకోవడం కంటే మనవంతుగా మనం రేపటి రోజున అయ్యో ఒక్క ప్రయత్నం కానీ అని బాధపడకుండా మన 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 సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మన సమస్యని చదువునికి ఇచ్చుకొని క్లియర్ చేసుకుంటే బాగుంటుందని మేమందరూ కోరుకుంటున్నాము పన్నెండున్నర గంటలకి చిరంజీవి సార్ వస్తా ఉంటున్నారు చిరంజీవి సార్ గడుతాము చిరంజీవి సార్ ద్వారా చిరంజీవి చిరంజీవి సార్ ద్వారా మన యొక్క ప్రాబ్లమాన్ని ప్రభుత్వానికి రిప్రజెంట్ చేద్దాం అనమాట అది అందుకని లేదు మేము చదువుకుంటాము ఉపయోగం లేదు టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే మాత్రం రేపటి రోజునే కోర్టిఫికేషన్ ఉన్నట్టు తిరిగి వాళ్ళకే రాకుండా వీళ్ళకి రాకుండా ఎవరికీ రాకుండా నోటిఫికేషన్ రద్దయ్యే ప్రమాదం ఉంది కాబట్టి దయచేసి దీన్ని మనందరూ సమస్యగా భావించి దీన్ని క్రియేట్ చేసుకుంటే మంచిదే మేమందరూ అభిప్రాయపడుతున్నాం దయచేసి ప్రొద్దుటికి చిరంజీవి దగ్గరికి ఒకసారి ఎప్పుడు మేము తెలుసుకోవాలంటే అందరూ రాష్ట్ర కోరుస్తున్నారు మరీ మరీ ముఖ్యంగా వస్తున్నాం అనమాట టైం వేస్ట్ అని కోదు రేపటి అసలు నోటిఫికేషన్ లేదంటే మనం చేసినంత వృధా తల్లిదండ్రులను వదిలిపెట్టొచ్చి ఆ ఇంటికాడ అందరూ వదిలిపెట్టి ఎకనామికల్ గా డబ్బులంతా లక్షల లక్షల పోసి ఇన్స్టిట్యూట్ వాళ్ళని ఖర్చు పెట్టి మనకు ఎలాంటి ఉపయోగం లేకుండా వాళ్ళని పోషించడానికి మనకు వచ్చినట్టు మాత్రమే ఉంటుంది అన్నమాట చాలా మంది ఫ్యామిలీ చదువుతారు ఎలాంటి ప్రాబ్లం లేదు ఎలాంటి ప్రాబ్లం లేదు ఎలాంటి ప్రాబ్లం వాళ్ళకేమి నాలుగు వ్యాక్సిన్ వేసుకుంటారు నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు ఆపికి వెళ్ళిపోతారు కానీ ప్రతి రూపాయి తల్లిదండ్రులు ఇంటికాడ పనులు చేసుకుని వచ్చి మనకి వేరు వేరు పంపిస్తుంటే నాశనమేది మనము అది మీరు అంతా అర్థం చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము ఎవరు మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు ఆరు సంవత్సరాలు వచ్చింది దయచేసి దీన్ని ఎవరు దయచేసి వెళ్ళిపోవడానికి మన ఇక్కడికి వచ్చింది కాదు కదా స్క్రీనింగ్ అయిపోయి సంవత్సరం అవుతుంది మనం ఆల్రెడీ చాలా నష్టపోయాం చాలా డబ్బులు కోల్పోయాం కుటుంబానికి దూరం ఉన్నాం ఇంత దూరం ఉండి ఏం సాధిస్తామంటే సరదా ఏదో గ్రూప్ వెళ్ళిపోవడానికి మన ఇక్కడికి వచ్చింది కాబట్టి మన ప్రభుత్వం మన ప్రాబ్లం మనమే సాల్వ్ చేసుకోవాలి దయచేసి మీరు అందరూ సగం చేసి కోరుతున్నాము